మన ఇద్దరం లాస్ట్ కూడా అందరు డైరెక్టర్ సార్ అందరు సింగిల్ విండో డైరెక్టర్లు అయిపోయారా?
మా వాళ్ళందరూ పెట్టారు.
మార్కెట్ డైరెక్టర్
వీళ్ళు
అందరు కొట్టురా? మార్కెట్ డైరెక్టర్ ఇంకెవరు ఉన్నారు?
కొట్టినావా?
సింగల్ కొట్టు
ఉన్నారు.
కొట్టు. ఎంఆర్ఓ సాబ్ రావణ స్పెషల్ అరా
సార్ ఏమన్నారు రండి.
ఎంఆర్ఓ సాబ్
ఆగే రైతు కొట్టిద్దాం ఆగే.
రవణ తీసుకున్నా.
ఎవరు కొట్టరు? తర్వాత మన సింగిల్ విండో డైరెక్టర్లు అందరు కొట్టరు.
వెనక కొడదాం వీళ్ళందరూ, వాళ్ళందరూ పెట్టి
మార్కెట్
మార్కెట్ తిరుపతి అన్నట్రా
డైరెక్టర్లు అందరు కొట్టరు. తర్వాత ఆసాంలో ఎట్లున్నారు?
ఉన్నారు.
ఆసాంలో అమాలు
తిరుపతి
మంచిగా బాగున్నా.
అన్నాను.
నేను రాజును కొట్టు. రాజు కొట్టు ఇట్లా కొట్టు. డైరెక్టర్ సాబ్ కథా కార్ఖానా నువ్వు కొట్టు కొట్టు కాదా నీకు డైరెక్టర్ కొట్టు. నువ్వు డైరెక్టర్ అయినా అనుకుంటున్నాను నేను. కొట్టు
కుమార్
సతీష్, సతీష్ మీ అందరు కొట్టురు కదా, కొట్టు అందరు కొట్టురు కదా.
ఒక రెండు అయితే పక్క పెట్టి మళ్ళీ సార్కున్న అన్నకు పక్క.
మాకు లేకుండా
పర్వాలేదే, ఉంటే
లేకుండా.
దాంట్లో అయ్యేది పోయినా సరే ఉంటుంది.
ఓపిక ఉంటేనే 2 గంటలు కూర్చున్నాం.
Thank you. Sorry, నా ప్రోగ్రాము 10:30కి ఉన్నాను.
అలాగే రారా.
రాముదా డైరెక్టర్ అందరు కొట్టిరా? పెద్ద ఆసాములతో కొట్టిరా? అమ్మాలతో కొట్టు. ఆసాములు రమ్మను, అమ్మాలతో, అమ్మాలు పెద్ద మనుషులతో.
వాళ్ళు ఉన్నారు.
అక్క నమస్కారం, బాగున్నారా? మంచిగా.
నువ్వు కొడతావా?
ఆగండి ఆగండి.
దాడువాయిలకి
ఇటు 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 పోవాలి, లోపలికి పో, లోపలికి పోవాలి. కొద్దిగా అటు జరగండి, కొద్దిగా అటు జరగండి, కొద్దిగా అటు జరగండి.
దాడువాయి పెద్ద మనిషి
ఏంది నాయన లింగన కొట్టినా?
వాళ్ళు కొట్టారు.
అమాల సంఘం పెద్ద మనిషి కొట్టిందా?
ఉన్నాయి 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 ఉన్నాయి
అన్న మీరే కొట్టు.
నువ్వు కొట్టు, చిన్న నువ్వు కొట్టు.
ఉన్నాయి ఉన్నాయి సార్.
అన్న కొడితే అయిపోయింది.
అవి కూడా
ఫోటోలకు వీడియో
ఇంకెవరైనా మిస్ అయ్యారా? పెద్ద మనుషులు, రైతులు
పిల్లలు ఇంకున్నారు.
ఇంకెవరైనా ఉన్నారా?
ఉంటారు కానీ
రాడి ఇంకోటి ఆసాంలో ఉంటే రాడి కొట్టు కొబ్బరికాయ పెద్ద మనుషులు రాడి.
ఆగండి ఆగండి.
నేను కొట్టినా, నీ ఫస్ట్
ఎంఆర్ఓ గారు కొట్టిరా?
కొద్దిగా కొద్దిగా జరగండి రవణ,
అందరు కొట్టిరా? అక్క మీరు కూడా ఎవరైనా కొడుతున్నారంటే కొట్టండి. రా పెద్ద ఆసాంలో ఎవరైనా రాండి. అమ్మాయిల సంఘంలో ఇంకా ఎవరైనా కొడతారా? కొడతారా అన్న ఇంకెవరైనా?
కొద్దిగా వెనక జరగండి, వెనక జరగండి.
రాముడు కొట్టినా, నేను కొట్టినా,
వెనక వెనక
రాజేశం
ఉండింది.
సమ్మక్క జాతర అయింది ఆల్రెడీ.
దీని మీద మనం వస్తాయి అన్న
ఆగండి ఆగండి.
చెరువు కొట్టు.
కొట్టినా
నువ్వు కొట్టినా? ఇంకెవరు ఉన్నారా కొట్టనీకి?
అరే జరగారు, ఏం జరుగుతుంది
ఇంకోనా డిమాండ్ ఉన్నది ఇప్పుడు, ఏం చేయాలి?
నేను కొట్టినా
చాలా కొట్టినా లేదా? ఫోన్ లైట్ ఆన్ ఉంది, ఎవరు కొడతాను? లైట్ ఆన్ ఉంది, ఎవరు కూడా ఇంకా ఆన్
లింగాన లింగాన
అన్న? కొద్దిగా వెనక జరగండి, వెనక జరగండి.
రైట్ దా. ఉండని, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఉండని, ఏం కాదు, ఏం ఉండదు. బస్తా ఇట్లా స్వప్న ఇట్లా. సతీష్ ఇటు రాండి బా. సతీష్, సతీష్ డైరెక్టర్ అందరు రాండి ప్లీజ్. అటు ఊరు, అటు ఊరు. అన్న అన్న అన్న, మీరు అటు నుంచి తీసుకోరు, అందరు ఇటు రమ్మని. మీరు అటు నుంచి తీసుకోరు, అందరు ఇటు రమ్మని. అక్క జర ముందర రారా.
కొంచెం అందరం అందరం పడుతుందా?
సతీష్ ఇటు రా.
అటే
ఏ వైస్ చైర్మన్ సాబ్ రావా, రా.
అంటే
ఇటు రా వైస్ చైర్మన్ సాబ్, నీ మార్కెట్ కట్టా
వెనక జరుగు, అందరూ అమ్మ వెనక జరుగు,
కొంచెం ఇటు జరుగు, కొంచెం ఇంకా జరుగు, కొంచెం వి ఆకారం ఉంటే అందరం వస్తాం.
జరుగు, జరగాలి. కొద్దిగా వెనక జరగాలి.
ఎంఆర్ఓ సాబ్ ఏడి?
అటు అటు వాడు. ఓ అటన్న ఇటు అన్న. అన్న అటు జరగాలి, అటు జరగాలి. కొద్దిగా వెనక జరుగు, కొద్దిగా వెనక జరుగు.
సతీష్
కత్తెర ఉన్నది.
ఇక్కడ కడి కడి, ఏం కాదు, నువ్వే కడి.
ఇప్పుడు ఎక్కడ పోతుంది?
దాని చిరునవ్వు పట్టుకో, కడి నువ్వే. నీ మార్కెట్ కాబట్టి ఫస్ట్ బస్తా తీసుకొస్తావు.
బస్తా.
ఆన్ చేయి, ఆన్ చేయి.
ఏం కాదు, అట్లే ఉండి
కాంట అట్లే ఉండింది కాయలు.
అన్నే పెట్టి
ఇక్కడ పెట్టు సరిపోతుంది. ఒకటి ఎంటీ బస్తా తీసుకో,
కొద్దిగా
ఇగో
వదిన ఇది తీసుకుపాటు.
ఒకటి ఖాళీ సంచి తీసుకో,
లోపలి పోవాలి.
డబ్బా తీసుకో, సరిపోతుంది. వెనక జరగండి,
అది తీసుకురామా.
ఓకే, వస్తుంది.
వెనక జరగండి అమ్మా, మీరు వెనక జరగండి కొద్దిగా. లోపలికి వెనక, లోపలికి అటు జరుగు అన్న కొంచెం.
ఇగో ఇక్కడ ఉన్నారు.
అట్లా జరుగు అన్న.
ఓకేనా? ఓకేనా?
వెనకకుంటే
చేతులు చేతులు దగ్గర పెట్టు.
ఇట్లనే ప్రెస్ మాట్లాడితే
ఓకే, అట్లే మాట్లాడండి. Okay sir.
Start అన్న.
రైతుల వరి ధాన్యం కోతలు కాకముందే ఎంతో గొప్పగా ఆలోచించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని గొప్ప సంకల్పంతో ఈరోజు ముందస్తుగా వడ్ల కొనుగోలు కేంద్రాలు, ఐకేపీ సెంటర్లు, సహకార బ్యాంకు సెంటర్లను ముందస్తుగా ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము దేశంలో ఉన్న ఏ రాష్ట్ర ప్రభుత్వాలు చేయలేని విధంగా ప్రతి ఒక్క రైతుకు, అర్హులైన రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంకు ఘనత చెందాల్సింది. మరి సన్నాలు పండించిన రైతులకు 500 బోనస్ కూడా ఇచ్చింది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల క్షేమం కోసమే ఈ రోజున సుదీర్ఘంగా ప్రయత్నంలో కొనసాగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఐకేపీ సెంటర్ వాళ్ళు, మన సహకార బ్యాంకు సెంటర్ వాళ్ళు రైతులకు కనీస సౌకర్యములు, త్రాగునీరు, వారికి మజ్జిగ ప్యాకెట్లు, టెంటులు, వారికి మరుగుదొడ్లు కల్పించాల్సిందిగా నేను కోరుతున్నాను. మరి ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో బార్దానాలు, వారికి పరదాలు సకాలంలో వారికి అందుబాటులో ఉండాలా చూసుకోవాలి. రైతుకు కాంటా విషయంలో 41 కిలోలు తప్ప ఒక్క కిలో కూడా ఎక్కువ శాతం ఉన్న రైతులు మా దగ్గరకు వచ్చి మాకు అన్యాయం జరుగుతుంది, మాకు కాంట విషయంలో తేడా జరుగుతుంది, కోతలతోటి వివిధ వర్ణాలతోటి మాకు అన్యాయం జరుగుతుంది, మాకు ఒక్క కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే ఐకేపీ సహకార సెంటర్ల మీద శాఖపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల కోసమే ఈ రోజున ఉన్నది, రైతు క్షేమమే అనే దిశగా ప్రయత్నిస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వము. మరి రైతుల క్షేమంని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందస్తుగా ఐకేపీ సెంటర్లు, సహకార బ్యాంకు సెంటర్లను ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడతల ప్రణవన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ జమ్మికుంట వ్యవసాయ market chairperson Pulluru Swapna Sadanandam.
Electronic media, print media మిత్రులకి మరియు సింగిల్ విండో చైర్మన్ గారికి, డైరెక్టర్లకి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, డైరెక్టర్లకి, ఆసాంలకి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, మరియు మార్కెట్ సెక్రటరీ గారికి, ఈఓ గారికి, మరియు అమాలి సంఘం ఉన్న వాళ్ళకి, మహిళా సంఘం ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాకంటే ముందు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితికి రైతులకు ఉండేది అనేది మీ అందరు కూడా గమనించాల్సిన విషయం. ఆనాడు తెలంగాణ రాకంటే ముందు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్ననాడు మన పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉండేది, నీళ్లు సరిగ్గా వచ్చేది కాదు. ఆ రోజు కేవలం ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తము కేవలము 68 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే పంట పండేది తెలంగాణ రాకంటే ముందు. 10 సంవత్సరాలలో తెలంగాణ వచ్చిన తర్వాత 2014 నుంచి 2024 వరకు గౌరవ ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతే ఒక ముఖ్యమంత్రిగా ఉంటే ఎంత అద్భుతంగా రైతుని ఒక రాజు చేయాలని ఒక ఆలోచన ఉంటుందనేదే నిదర్శననే ఆనాడు తెలంగాణ ఉన్న తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఇవాళ 68 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం నుంచి ఇవాళ తెలంగాణని భారతదేశంలోనే నంబర్ 1గా 2,68,00,000 మెట్రిక్ టన్నులకి ధాన్యాన్ని తీసుకొచ్చి ఈ భారతదేశంలోనే నంబర్ 1గా నిలబెట్టింది మీ అందరు కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా మీ అందరు ఆలోచన చేయాలి, ఈ భారతదేశంలోనే 4.5 లక్షల కోట్ల రూపాయలు స్వయంగా ఒక రైతుకి సాయం చేసింది ఆనాడు కేసీఆర్ గారు అని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేరుగా రైతు బంధు 73,000 కోట్ల రూపాయలు రైతు అకౌంట్లో వేసిండు. ఇలా ఆ రోజు రైతు రుణమాఫీ 29,000 కోట్లు వేసిండు. కరెంటు సబ్సిడీ కింద 65,000 కోట్లు ఖర్చు పెట్టిండు. ఇలా కరెంటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం 32,000 కోట్లు ఖర్చు పెట్టిండు. ఇతర ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం 2,71,000 కోట్లు ఖర్చు పెట్టిండు. అంటే దాదాపు 4.5 లక్షల కోట్లు ఇవాళ ఖర్చు పెట్టింది రైతుల మీద ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అని చెప్పక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇలా సెంటర్లు కూడా ఇలా అద్భుతంగా ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇలా సెంటర్లను కూడా అద్భుతంగా ఇలా ఏ రాజకీయాలు లేకుండా ధాన్యం కూడా మొత్తం కూడా కొనాలని, ఈడ ఎటు పరిస్థితుల మిల్లర్స్ ఏది కూడా ఫ్రాడ్ చేయొద్దని, ఇలా ఉన్నదాని కింద 41 కంటే ఎక్కువ పెట్టొద్దని ఇలా నేను దయచేసి రైతుల పక్షాన నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇలా అదేవిధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంకి వచ్చినప్పుడు ఇలా వీళ్ళందరూ కూడా అద్భుతంగా చేస్తూ ఉన్నారు, సెంటర్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినట్టు అన్ని 10 రకాల పంటలకి బోనస్ ఇస్తామన్నారు. దయచేసి అదేవిధంగా అన్ని రకాల పంటలకు కూడా బోనస్ ఇచ్చి రైతులని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే పాత కేసీఆర్ గారు ఎట్లయితే ధాన్యము ప్రతి గింజ కొన్నారో అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా తప్పకుండా కొంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై Telangana. Thank you very much.